జై జై రామ్ జై జై రామ్ జై రఘురామ్ జై రఘురామ్ సీతారాం జై జై రామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై రామ్
జానకి రామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జానకి రామ్ జానకి రామ్ జానకి రామ్ జానకి రామ్
జై జై రామ్.
రాజరాజేశ్వరానంద స్వామి వారికి, శ్రీ శ్రీ పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి వారికి
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో శ్రీరామ హనుమాన్ కి జై బోలో శ్రీ సీతారామాంజనేయ స్వామి को జై బోలో శ్రీ సీతారామాంజనేయ స్వామి को జై బోలో శ్రీ సీతారామాంజనేయ స్వామి को.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్
రామ్ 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 జై జై రామ్ జై జై రామ్ జై జై రామ్. కుటుంబాయ సకుటుంబస్య సగ్రామస్య సగ్రామ కుటుంబస్య సగ్రామ కుటుంబ గోత్రోభవస్య మమ ధనపత్ని సమేతస్య సకుటుంబాయ సకుటుంబస్య. అమ్మా అరవాకండి, ఎవరి గోత్రనామాలు వాళ్ళు చెప్పుకోండి. అందరి గోత్రనామాలు చెప్పలేము మనము, ఎవరి గోత్రనామాలు వాళ్ళు మనసులో చెప్పుకోండి, మనసులో చెప్పుకోండి. ఎవరి గోత్రనామాలు వాళ్ళ మనసులో చెప్పుకోండి. ముందు పెద్దవాళ్ళ పేర్లు, తర్వాత మీ భర్త పేరు, తర్వాత మీ పేరు, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, మనసులో చెప్పుకోండి. హేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్యాభి వృక్షర్థం ధర్మార్థ కామ్యమోక్ష ఫలసిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సంయుచ్ఛార్థం పుత్రపౌత్రాభి వృక్షర్థం పుత్ర పుత్రికానాం సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పాడి పంట పశు సంపద గోశాల సకల వ్యాపార సకల విద్య ఉన్నత ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం సపరివార శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మదేవత ముద్దిశ్య సపరివార శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర జయ రామ అమ్మా, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్ర ప్రియాయ నమః, దాంతాయ నమః, శరణాతాన తత్పరాయ నమః, వాలి ప్రమదనాయ నమః, వాగ్మినే నమః, సత్యవాచ్యాయ నమః, సత్య విక్రమాయ నమః, సత్యవ్రత అహల్యా శాప శమాయ నమః, పితృభక్తాయ నమః, వరప్రదాయ నమః, జీతక్రోధాయ నమః, జీతామిత్రాయ నమః, జగద్గురవే నమః, వృక్షవానర సంఘాతినే నమః, చిత్రకూట సమాశ్రయాయ నమః, జయంత్రత్రాణ వరదాయ నమః, సుమిత్రాయ నమః, సుమిత్రాపుత్రాయ నమః, సర్వదేవాది దేవాయ నమః.
గురుకుల పాఠశాల ప్రక్కన కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ నుంచి శివలింగం తెచ్చి ప్రతిష్ఠ జరిగింది. రాజరాజేశ్వరి దేవి గత 30 ఏళ్ళ నుంచి అక్కడ పూజ జరుగుతూ ఉంది. యజ్ఞాలు యాగాలు మీ అందరికీ తెలుసు. రేపు శివరాత్రికి అద్భుతంగా రాత్రి అంతా ధ్యానం, ప్రాణాయామం, భజనలు, బ్రహ్మంగా తత్వాలు, కీర్తనలు, జాగరణ రాత్రి అంటే శివ మహాధ్యానం, అఖండ శివ మహాధ్యానం జరుగుతుంది. మీరు అందరూ తప్పకుండా శివరాత్రికి రండి. అక్కడికి సాయంత్రం 6కి అట్లా వచ్చేస్తే ఉదయం వరకు, రాత్రి అంత ప్రసాదాలు అన్నీ పెడతాం. ఆడ అన్ని రకరకాల అద్భుతమైన యోగులు, పెద్ద యోగీశ్వరులు అందరూ వస్తారు అక్కడ. వాళ్ళని దర్శనం చేస్తే చాలు. స్వామి ఈయన సుబోధానంద స్వామి, ఈయన అద్భుతంగా చూడు ఎట్లా నిలబెట్టారు మీ గ్రామస్తులు. ఇక్కడ ఎట్లా చేయాలా? పీఠాధిపతి వస్తే, గురువులు వస్తే నిలబెడతారా మీరు? ఆయన ఎవరు? దీని అధ్యక్షుడు ఎవరు? దీనికి ఉంటారు కదా అధ్యక్షుడు, కలిశారు కదా. నాలుగు కుర్చీలు వేయాలా, లైట్ వేయాలా, శ్రీరామ్ పాదుకలు వస్తున్నాయి. తిప్పి అందరికీ రామనామ స్మరణతో ఆ రాముణ్ణి కొలుచుకోవాలి, రామనామ స్మరణ చేయాలి, ఆ మహిమను అందరికీ చెప్పాలని మేము అనుకొని ఇప్పుడు సంఘంలో ఒక 10 గుడుల్లో అద్భుతంగా ఒక ఉభయదాతకి ఎవరో ఒకరు ఉభయదాతను వాళ్ళే మాట్లాడుకుంటారు. ఎవరు అధ్యక్షుడు, ఆ దేవాలయం గుడి అధ్యక్షుడు ఉంటాడు, ఆయనే చెప్తాడు ఎవరో ఉభయదాత, వాళ్ళు ఎవరో ఒకరు తీసుకున్నారు. మంగళ వాయిద్యంతో ఆకాశ శుభంతో ఆ ఉభయదాత ఇంటికి పోయి భార్యాభర్త 2 పూలమాలలు వేసి వాళ్ళ పటము ఈ పాదుకలు పెట్టుకొని వాళ్ళని మంగళ వాయిద్యంతో ఆకాశ శుభంతో గుడికి వచ్చేయాలి.
అప్పుడు గుళ్ళో అందరినీ వస్తారు. అది అట్లా జరిగింది. ఇప్పుడు దాకా 10 గుడుల్లో అద్భుతంగా జరిగింది. మేము స్వామి ఏమనుకున్నారు, అందరూ వస్తారు అనుకున్నారు. వస్తే ఇక్కడ దానికి తగిన ఒక పీఠాధిపతి వస్తుండు, పాదుకులు వస్తున్నాయంటే సభ అంటే దానికి తగినట్టు ఒక లైటు లేదు ఒక వేయాలి కదా, కనీసం ఒక లైట్ వేయాలి. అది మీరు ఎదురొచ్చి భజనతో చేయాలి. రామనామం అనేది సకల మంత్ర స్వరూపం, ముక్కోటి దేవతల యొక్క మంత్ర స్వరూపం రామ అనేది. రామనామం అంత శక్తి ఉంటుంది. మన గుడి ఉంది, గుళ్ళో నిత్యం మీరు కొంత భజన జరగాలి. ప్రతిరోజు ఎవరో ఒకరు దైవానుసంభూతులు, కారణ జన్మలు, పూర్వజన్మ సుకృతంతో ప్రతి గ్రామంలో భక్తులు పుడతారు. భజన చేసేవాళ్ళు పుట్టడం అంటే వాళ్ళు కొన్ని జన్మల వాసనని, శ్రద్ధ. ఆ ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళు రోజు భజన చేస్తే గుళ్ళో ఆ రామనామం కానీ, నమో నారాయణ కానీ, నమశివాయ కానీ, దాంతో గ్రామంలో ఆ దైవశక్తి ప్రసారం అవుతుంది అన్నమాట చేస్తే. అందువల్ల మనం ప్రతినిత్యం భజన చేసినందువల్ల అక్కడ రాముల వారి కాడ శక్తి పెరుగుతుంది. ఇప్పుడు మన పూజారు ఉన్నారు, ఆయనకు అన్ని సత్కరించాలి. మీరు పూలు తెచ్చి ఇవ్వాలి రోజు, ఇంట్లో ఉండే పూలు, అంత ప్రసాదాలు రోజుకు ఒకరు ఏదో ఒక ప్రసాదం తేవాలి. భజన ఉంటే అదే వస్తారు. ఈ మానవ జన్మ మళ్ళీ రాదు. మనం ఏదో పుట్టామా, పెరిగామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లలు కన్నామా, ఊసిపోయామా, పారేశారంటే వేస్ట్ జన్మ, మానవ జన్మ. అక్కడ పశుపక్షాదులు కూడా ఉన్నాయి. అవి కూడా కుక్కలు, పిక్కలు, నల్లలు ఇవన్నీ బిడ్డలను పుడుతున్నాయి, అవి సాగుతున్నాయి. వాటితో సమానం అయిపోతాం మనం. తిని టీవీలు కాడ కూర్చొని నిద్రపోతాం. మన హిందూ మతం దగ్గర కొన్ని విష్ణు ఆలయాలు పడగొట్టి మసీదులు కట్టారు. అన్ని ఇప్పుడు ఉండే మసీదులన్నిటి లోపల శివలింగాలు ఉన్నాయి. కుళ్ళకిచ్చేశారు కాశీలో ఎక్కడో వేసేసారంటే ఎతకుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు రామాలయం ఆ 500 సంవత్సరాలు మసీదు కట్టారు. శివాలయం మన రాముల వారి సొంత ఇంటిని ఆయన కొన్ని యుగాలు, కృతయుగం అది, కృతయుగం నుంచి ఎన్నో వేల సంవత్సరాలు రాముల వారు ఉన్న స్థలంలో మసీదు కట్టేశారు, కుళ్ళగిచ్చి గుడినంతా పడగొట్టేసి. ఇప్పుడు 500 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ మన ఈరోజు భక్తులందరూ కలిసి మన మోడీ ప్రధానమంత్రి ఆయన కారణ జన్ముడుగా వచ్చాడు. రాజకీయాలు కాదు, అంటే ఆయన ప్రధానమంత్రి కాగలిగాడు కాబట్టి ఇవాళ రామాలయం వచ్చింది. ఆయన కాకుండా వేరే వాళ్ళు ప్రధానమంత్రి అయితే రాదు. ఆయన ఒక టీ అంగట్లో పనిచేస్తూ ఆయన భక్తితో పైకి వచ్చి ప్రధానమంత్రి, ఆ కారణంగా ఆయన పుట్టాడు అంతే. ఆయనకే రాజకీయాలు ఇవన్నీ అది మనకు అవసరం లేదు రాజకీయాలు.
ఎవరైతే ఆ రామాలయాన్ని నిర్మించి ఇవాళ ప్రతిష్ఠ చేసే బాలరాముడు అంటే ఆయన పుట్టాడు కాబట్టి ఫస్ట్ మన దర్శనం బాలరాముని చేయాలి. సొంత ఊరు కాబట్టి, ఆయన సొంత ఇల్లు కాబట్టి. ఈ రామనామం అనేది మీరు మనసులో మానవ జన్మ వచ్చింది కదా, మన శక్తి రావాలా, పవర్ రావాలా, మళ్ళీ జన్మలో గొప్ప జన్మ రావాలా అంటే మనం కోటీశ్వరులలో పుట్టాలన్నా, యోగులుగా పుట్టాలన్నా, భక్తులుగా పుట్టాలన్నా ఈ జన్మలో మనం నామస్మరణ చేయాలి. నమో నారాయణ, నమో వాసుదేవాయ. నీ ఆత్మను బయటికి లాగాలి. ఎందుకంటే నువ్వు అజ్ఞానివి, నువ్వు భజన చేయలే, రామనామ స్మరణ చేయలే, శివస్మరణ చేయలే, నువ్వు జ్ఞానం లేదు, చీకటి లోపలంతా శరీరంలో. రామ రామ అన్న, శ్రీరామ జయ రామ జయ రామ అన్న ఒక గంట కూర్చోవాలా, అరగంట కూర్చోవాలా. ఇక్కడ భజన పెట్టండి రోజు. ఆయన్ని మీరు చూసుకుంటే, ఆయన చెప్పినట్టుని మన పూజారి గారిని బాగా చూసుకుంటే, ఆయన సంతోషంగా ఉంటే మీ అందరి కుటుంబాలు చక్కగా మీకు ఐశ్వర్యాలు వస్తాయి. ఆయన పట్టించుకోవడం లేదు నన్ను, ఎవరి బయటకు వాళ్ళు ఉన్నారు ఊళ్ళో, ఏదో నాకే వాస్తే పూజ చేస్తున్నా అని అనుకున్నాను అనుకో. ఇప్పుడు ఆయన చేసేదే రామనామం, ఆయన రాముడితో సమానం అవుతాడు.
దండం పెట్టుకొని పాదాలు వస్తాయి. పోయేటప్పుడు పోయేటప్పుడు పోయేటప్పుడు
ఆ ఇనుము కూడా అయస్కాంతం అయిపోతుంది. ఏమయ్యా, ఇనుము అయస్కాంతాన్ని రుద్దితే ఏమవుద్దా? అది కూడా అయస్కాంతం. అట్లా ఎప్పుడు రామనామం చేస్తే, విష్ణునామం చేస్తే, శ్రీరామ జయ రామ అనొచ్చు, నమశివాయ రోజు ఒక అరగంట సాయంత్రం అయినా సరే దీపారాధన చేసి ఉదయం నిద్ర లేస్తాను కూర్చోవచ్చు. కూర్చొని మంత్రానికి ఏం అవసరం లేదు. నిద్ర లేచి అట్లే మంచం మీద కూడా కూర్చొని అట్లా ఏ ఇబ్బంది లేని వాళ్ళు అట్లే చేసుకోవచ్చు. లేదు స్నానం చేసామా ఒక అరగంట కూర్చొని ఆ దీపారాధన చేసుకొని ఒక అరగంట జపం చేయండి. అది దివ్యమైన ఔషధం. ఏ రోగాలు రావు, ఏ జబ్బులున్నా నయం అవుతాయి రామనామం అవుతాయి. నమశివాయ మంత్రం చేస్తే నీ కళ్ళకు వచ్చి ఈశ్వరుడు ఏం కావాలో చేస్తాడు. ఎవరైతే మంత్ర జపం చేస్తారో రోజు ఒక అరగంట ఉదయం సాయంత్రం ఏదో ఒక టైంలో, ఇంకా మానవ జన్మ వచ్చింది అదృష్టం. మళ్ళీ ఎక్కడ పోయి పుడతామో. హరిద్వార్లో 20 ఏళ్ళు గురువులకి పూజ చేశాడు. అంత ఆయన అక్కడ జ్ఞానం పొంది మన ఆశ్రమంలోకి వచ్చి ఇప్పుడు సేవ చేస్తున్నాడు శివపార్వతులకి. ఇక్కడ రమాదేవి, ఈ అమ్మాయి మన ఆశ్రమం దగ్గరే ముందు ఉంటుంది నివాసం. రామకోటి రాసింది, అమ్మవారి భక్తురాలు, లలితా సహస్రనామం ఉంటుంది. ఈ పాదుక పూజల్లో భాగంగా అందరూ ఇట్లా వచ్చారు. ఈయన సుశోభానంద స్వామి చెప్పాం.
జై శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి జై. శ్రీ రాజరాజేశ్వరానంద సద్గురు స్వాముల వారికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చెప్పండి ముందు చిన్నగా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ జయ జయ రామ మా జయ జయ రామ మా జయ జయ రామ మా జయ జయ రామ మా జానకి రామ పట్టాభిరామ జయ జానకి రామ మా జానకి రామ మా జానకి రామ మా శ్రీరామ జయ రామ జయ మా శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ జానకి రామ జయ జయ రామ మా జయ జయ రామ జయ జయ రామ మా జయ జయ రామ మా జయ జయ రామ శ్రీరామ జయ రామ మా శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ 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 జయ.
ఓం శ్రీం హ్రీం క్లీం హైం సౌ శ్రీ రాజరాజేశ్వరి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హైం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హైం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హైం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.